అంటే డిఎల్ గురించి మర్చిపోయారు, పిఆర్సీల గురించి మర్చిపోయారు. మహాప్రభు మా జీతాలు మాకు 1వ తేదీకి ఇవ్వండి అని చెప్పి అడుక్కునే దుస్థితికి ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగులు వచ్చేసారు. యువత ఇబ్బంది పడుతున్నారు, నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. రైతుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రైతులకి గిట్టుబాటు ధర రావడం లేదు. రైతులు గిట్టుబాటు ధర లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రాయలసీమలో అయితే ఎంతో మంది వందల కుటుంబాలు రాయలసీమను ఖాళీ చేసి వలసపోయారు. రాయలసీమలో స్వయంగా ముఖ్యమంత్రి స్వప్రాంతమైన రాయలసీమ నుంచి కూడా పూర్తిగా వలసపోయారు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక కార్మికులు అయితే, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ 5 సంవత్సరాల్లో పెద్ద పెద్ద భవన నిర్మాతలందరూ మన రాష్ట్రాన్ని విడిచిపెట్టి హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ నగరాన్ని చూస్తే ఈరోజు ఎట్లా ఉందంటే ముంబై, కలకత్తాను కూడా తలపిస్తుంది. ఆ హైదరాబాద్ నగరానికి ఆ ఖ్యాతిని ఎవరు తీసుకొచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక్కడున్న భవన నిర్మాతలు, ఇక్కడున్న పెట్టుబడిదారులు, ఇక్కడ సరైన అభివృద్ధి లేక వీరందరూ పోయి హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడున్న భవన నిర్మాతలు ఎప్పుడైతే పోయారో ఇక్కడ కార్మికులు ఎక్కువైపోతున్నారు. సో ఇక్కడ వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ అవకాశాలు కోల్పోయారు. ఇట్లా రాష్ట్రం అన్ని రంగాలలో కూడా అస్తవ్యస్తమైపోయింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తును అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ప్రకటించారు. ఇందులో సూపర్ 6 అని చెప్పి 6 అంశాల్ని ప్రస్తావించారు. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ కంటెంట్ పాతది అయినప్పటికీ ఇప్పుడు లేటెస్ట్గా ఈ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ట్రైనింగ్ కార్యక్రమాన్ని మన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ప్రారంభిస్తున్నారు. రేపు 24 నుంచి 31వ తేదీ వరకు. నిజానికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీలో 6 అంశాలు ఉంటాయి. ఈ 6 అంశాలు ఎంత చక్కగా ప్లాన్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారి విజన్కి ఇది ఒక్కటే మంచి తర్కాలం. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీలో 6 అంశాలు ఉంటాయి. దాన్నే సూపర్ 6 అంటాం మనం. అందులో మొట్టమొదటి అంశం మహిళలు. రాష్ట్ర జనాభాలో సగం మంది ఎవరంటే మహిళలే. మహిళల జీవితాలు బాగుంటే, మహిళలకు సాధికారత వస్తే, మహిళలకు ఆర్థిక శక్తి వస్తే ఆటోమేటిక్గా రాష్ట్రము ఆర్థిక వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మహిళల కొరకు మహాశక్తిని ప్రకటించారు ఆయన. రెండవది, జనాభా ప్రకారం చూస్తే, వయసు ప్రకారం చూస్తే ఎక్కువ మంది ఉన్నది ఎవరంటే యువత. అలాంటి యువత కొరకు యువశక్తి అని చెప్పి రెండో ప్రోగ్రాం ప్రకటించారు. మూడవది, వివిధ పనిచేసే వర్గాల ప్రకారం చూస్తే రాష్ట్రంలో ఎక్కువ మంది ఎవరున్నారంటే రైతులు ఉంటారు. రాష్ట్రంలో ఎక్కువ మంది, సగం కంటే ఎక్కువ 62% మంది ఒక వ్యవసాయ రంగం పైన ఆధారపడ్డారు. అందుకని చెప్పి రైతులకి అన్నదాత పథకాన్ని ప్రకటించారు ఇందులో. ఇక నాలుగవది, కులం ప్రకారం చూస్తే రాష్ట్రంలో ఎక్కువ కులస్తులు ఎవరంటే బీసీలు. అందుకే బీసీలకు రక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో బీసీల రక్షణకి ఇందులో మరొక అంశాన్ని ప్రకటించారు. ఇక ఇంటింటికి మంచినీరు ఒకటి. చివరి ఆరో అంశం ఏంటంటే పేదల్ని ధనిక వర్గంగా చేయడం ఒకటి. ఈ 6 అంశాలకు సంబంధించి ఇప్పటికే దిగువ స్థాయికి వెళ్ళి ప్రచారం జరుగుతుంది. మన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యావంతులు అందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారు. విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారారు. ఒక్క వైసీపీ పథకాలు ఎవరైతే పొందుతున్నారో సామాన్య ప్రజలు మారుతారా మారరా అని భయపడుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు వజ్రాయుధంలాగా భవిష్యత్ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీని ప్రకటించారు. ఎప్పుడైతే దీన్ని ప్రకటించారో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇంటింటికి వెళ్ళి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే రాబోయే 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ఎంత లాభం చేకూరుతుందో బిఎస్బిజి ద్వారా ఇప్పటికే చెప్తున్నారు. అట్లా చెప్పడంతో ఈరోజు కరుడుగట్టిన వైసీపీ కుటుంబాలు కూడా మాకు కూడా మా ఇంటికి రండి, మేము కూడా దాన్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి ఆ బిఎస్బిజి సర్టిఫికేట్ తీసుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఈరోజు సామాన్య ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ వైపు మార్పు చెందుతున్నారు.